Hello friends, welcome to my channel Kante studio. So అందరు బాగానే ఉన్నారని అయితే అనుకుంటున్నా. సో ఈరోజు మనం వచ్చేసి Hyderabad లోని Banjara Hills లో చాలా చాలా ముఖ్యమైన టెంపుల్స్ని అయితే మనం విజిట్ చేయబోతున్నాము. సో ఆ టెంపుల్స్ యొక్క డీటెయిల్స్, Temple విజువల్స్, ఆ Temple యొక్క చరిత్ర కూడా మీకు మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే నేనైతే రెడీగా ఉన్నా. సో Temple దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆ టెంపుల్స్ ఏంటో మీకు ఆల్రెడీ ఐడియా వచ్చి ఉంటుంది. సో నేను ఇంకా national and international trips, international టెంపుల్స్ని కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే రెడీ అవుతున్నా. కాబట్టి మీ త్రూ నుంచి నాకు కొంచెం జస్ట్ సపోర్ట్ కావాలి. జస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీలైతే మీరు మన ఛానల్లో ఏ Temple చూడాలనుకుంటున్నారో ఆ టెంపుల్ని కమెంట్ రూపంలో తెలపండి. ఆ టెంపుల్ని కంపల్సరీగా చూపించడానికి చూడడానికి మీకు నేనైతే ప్రయత్నం చేస్తూ ఉంటా. సో thank you. మరి చలో బ్యాక్ టు వీడియో.
సో మనం అనుకున్నట్టుగానే Banjara Hills లోని ISCON టెంపుల్కి అయితే మనం ఈరోజు రావడం జరిగిందనమాట. సో ఇక్కడ ఈ Temple వచ్చేసి సుమారు 7000 సంవత్సరాల క్రితం రోడ్ నెంబర్ 12 Banjara Hills లోని స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామితో పాటుగా శివుడు కూడా స్వయంగా పంచనేశ్వరి స్వామిగా వెలిశాడు. మనం ఇప్పుడే Temple యొక్క లోపలికైతే రావడం జరిగింది. సో లోపల నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది Temple అయితే. సో ఇక్కడ ఏది చూసినా కానీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో ఈ యొక్క టెంపుల్ని కూడా మనకి Temple ఉన్న కొండను కూడా హరే కృష్ణ కొండ అని కూడా ఇక్కడ పిలవడం జరుగుతుంది అన్నమాట. సో హరే కృష్ణ గోల్డెన్ Temple Telangana లో 1వ గోల్డెన్ Temple. ఇక్కడ మీకు కనిపిస్తున్న ధ్వజస్తంభం కూడా 50 అడుగులతో ఉంటుంది. ఇది కూడా మనకి గోల్డెన్గానే దర్శనమిస్తుంది అన్నమాట. సో ఇక్కడ మనకి 4600 చదరపు అడుగుల మహామండపం కూడా ఉంటుంది అన్నమాట. సో 5 గోల్డెన్ మెట్లు కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తాయి. సో అదేవిధంగా రాజగోపురంతో మనకి ఒక 5 మెట్లు కూడా మనకైతే ఇక్కడ దర్శనం అయితే ఇస్తాయన్నమాట. సో మనకు దర్శనానికి వెళ్ళే ముందు ప్లేస్లో ఇక్కడ హరినామ జప మండపం అనేది కూడా ఉంటుంది మనకి. సో ఇక్కడ గోపురాలు కూడా నిజంగా చాలా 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 అంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామితో పాటుగా శ్రీకృష్ణుడు మరియు గోపిక కూడా దర్శనమిస్తారనమాట. సో శ్రీకృష్ణుడు కూడా చాలా చాలా మంచి విగ్రహాలతో ఇక్కడైతే మనకు దర్శనమిస్తారనమాట. సో ఈ కొండను మనము హరే కృష్ణగా కొండగా పిలుస్తామన్నమాట.
చూస్తున్నారు మీరు పైనుంచి. అదేవిధంగా మనకి ఇక్కడ గోశాల కూడా ఉంటుంది. చాలా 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 బాగుంది గోశాల అయితే. ఇప్పటి వరకు నేను చూసిన వాటిల్లో the best గోశాల అని అయితే మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. సో గోశాల ఎంట్రన్సే ఇంత పెద్దగా ఉందన్నమాట. సో ప్రతి బోర్డు మీద మీరు చూస్తున్నారు ఒక మంచి మోటివేషన్స్ అండ్ ఇన్స్పిరేషన్ మంత్రాలతో మనకి ఇక్కడ గోశాల అయితే మనం ఎంటర్ అవుతున్నాం అనమాట. రియల్లీ సూపర్ అని చెప్పుకోవచ్చు. చాలా చాలా బాగుంది. సో ఇప్పుడు మీరు గోశాలకి వచ్చేసాము. చూడండి, గోపికలతో పాటుగా మనకి గోశాల అయితే కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ మనము గోశాలకి గోవులకి ఏదైనా ఆహారం పెట్టాలనుకుంటే కూడా ఇక్కడనే మనము తీసుకొని పెట్టొచ్చు. ఇక్కడ నాకు హైలైట్ అనిపించింది ఏంటి అంటే గోవులకి అంటే వేడి తగలకుండా ఫ్యాన్లు కూడా వేయడం జరిగిందనమాట. నిజంగా నాకు అదైతే చాలా చాలా మంచిగా అనిపించింది. మనుషులతో పాటుగా సమానంగా, ఎందుకంటే మనుషుల కంటే ఎక్కువ దైవంతో సమానంగా మనం చూస్తాం కాబట్టి వాటి హెల్త్ కూడా మంచిగా ఉండాలి కాబట్టి సో అక్కడ ఫ్యాన్ పెట్టడం అయితే నాకు చాలా చాలా మంచిగా అనిపించింది. సో అక్కడ గోవులు కూడా చాలా యాక్టివ్గా ఉండడం అయితే మనం గమనించాల్సిన విషయం అనమాట. ఎందుకంటే సో యాక్టివ్ ఏది కూడా అంత నీరసంగా అలా అయితే కనిపించడం లేదు. ప్రతి ఒక్క గోవు కూడా అక్కడ చాలా యాక్టివ్గా కనిపించడం జరిగిందనమాట. అది చాలా చాలా మంచి విషయం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము కొండపై నుంచి అయితే వ్యూ చూస్తున్నాము. సో అంటే గోవులు ఉన్న దగ్గర నుంచి వ్యూ చూస్తున్నాము. గోపురం చూడండి, మీకు ఎంత చాలా చాలా బాగా కనిపిస్తుంది. గోల్డెన్ కలర్లో ఉన్న గోపురం కూడా మనకి ఇక్కడ దర్శనం అయితే ఇస్తుందన్నమాట. సో ఇప్పుడు మనం దర్శనానికి వెళ్ళే టైంలో సో హరే కృష్ణ హరే రామ్ అని చెప్పేసి కూడా అందరూ కూడా మండపంలో జపం అయితే చేస్తున్నారనమాట. అదేవిధంగా నృత్యాలు కూడా ఇక్కడ మనకి చూస్తున్నాం మనము. దీంతో పాటుగా ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందన్నమాట. సో ఈ కార్యక్రమం అయితే చాలా చాలా మంచి కార్యక్రమం అనుకోవచ్చు. ఎవరైనా మధ్యాహ్నం పూట అటువైపు మన Banjara Hills Temple వైపు వెళ్ళారంటే ఖచ్చితంగా ఇక్కడ భోజనం చేయండి. చాలా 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 బాగుంటుందన్నమాట. అప్పుడు మనం దర్శనంకి వెళ్తే దారిలో శ్రీకృష్ణుని దర్శనం కూడా ఇక్కడ అయితే మనం చేసుకోవడం జరిగింది. సో కంప్లీట్గా మనకి Temple యొక్క టైమింగ్స్ వచ్చేసి ఉదయం 7:15 నుంచి మధ్యాహ్నం 12:15 వరకు అయితే ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ 5:15 వరకు ఉంటుంది.
సో ఇప్పుడు మనం వచ్చేసాము జూబ్లీహిల్స్లో ఉన్న TTD టెంపుల్కి అయితే వచ్చేసాము అనమాట. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్కి అయితే వచ్చేసాము.
సో ఇక్కడ చూడండి, మనం ఇక్కడ ఒక కొండపైకి ఎక్కుతున్నట్లు మనకైతే ఇక్కడ చూస్తున్నాము. చాలా చాలా బాగుంది. అచ్చం తిరుమలలో ఉన్న TTD లాగానే ఇక్కడ ఈ టెంపుల్ని అయితే నిర్మించడం బడింది. సో చాలా చాలా బాగా అయితే ఇక్కడ మనకు టెంపుల్ని నిర్మించారు. సో ఈ Temple వచ్చేసి మనకి మొత్తము 3 ఎకరాలు చదరపు అడుగు 3 ఎకరాల్లో అయితే ఉంటుందన్నమాట ఈ Temple. సో ఇక్కడ కూడా మనకి గోల్డెన్ కలర్లో ఒక గోపురం అయితే దర్శనమిస్తుంది. అదేవిధంగా వెనకాల సైడ్ ఇంకొక గోపురం కూడా మనకి దర్శనమిస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంది అంటే ప్రత్యేకత, లోపలికి వెళ్ళగానే ప్రతి ప్లేస్లో పెద్ద ముగ్గులు ఉంటాయి అన్నమాట, కలర్ పెయింటింగ్స్. ఈ పెయింటింగ్స్ అయితే చాలా చాలా బాగుంటాయి, చాలా పెద్దగా ఉంటాయి. సో ఇక్కడ మనకి ఒక కొండ గుండం కూడా నిర్మించారు. సో ఇక్కడ కూడా మనకి హనుమంతుని విగ్రహం కూడా ఉంటుందన్నమాట. Temple కంటే ముందే టెంపుల్కి ఎదురుగా కొంచెం కిందికి హనుమంతుని విగ్రహం కూడా ఉంటుంది. సో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి Temple అన్నమాట. ఇక్కడ ప్రతి బుధవారము కుంభమేళా కూడా మనకి ఇక్కడ చేయడం జరుగుతుంది. వ్యూ చూశారు కదా, ఆర్కిటెక్ట్ ఎంత మంచిగా ఉందో, చాలా చాలా బాగుంది అనమాట. సో ఇక్కడ నుంచి అయితే ఆల్మోస్ట్ సగం సిటీ అయితే మనకి కనిపిస్తుంది. సో ఆ త్రిశూలము, శంఖము అండ్ వీటి మధ్యలో. సో లోపలికి వెళ్తున్నాము. ఈరోజు ఏదో కార్యక్రమం అయితే మనకి ఇక్కడ జరుగుతుంది. సో ఈ టెంపుల్లో మనకి లడ్డు కూడా, శ్రీ తిరుపతిది లడ్డు కూడా అయితే ఇక్కడ మనకి అవైలబుల్గా ఉండడం జరుగుతుంది అనమాట. Temple కూడా చాలా చాలా బాగుంటుంది. ఇటువైపు వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ టెంపుల్ని కూడా అయితే దర్శనం చేసుకోండి. జూబ్లీహిల్స్లోనే ఉంటుంది మనకి. సైన్ బోర్డ్స్ కూడా ఉంటాయి అన్నమాట. మీరు అటు వెళ్ళే దారిలో ఎక్కడ చూసినా కానీ సైన్ బోర్డ్స్ కూడా ఉంటాయి, Temple యొక్క బోర్డ్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా మన టెంపుల్ని అయితే దర్శనం చేసుకోండి. ప్రసాదం కూడా ఇక్కడ చాలా చాలా బాగుంటుంది. సో మొత్తం కూడా Temple TTD తరహాలో నిర్మించడం పడింది అనమాట. గోపురాలు అయితే నిజంగా చాలా చాలా బాగుంది. అంటే ప్రతి ఒక్క గోపురం పైన శిల్పాలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ మనకి గణేశుడు కూడా దర్శనం అయితే మనకి ఇస్తారు.